హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR Education Hub YouTube channel. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe to my channel ABR Education Hub YouTube channel. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మన ఫర్దర్గా ఇప్పటి నుంచి చాలా ఫాస్ట్గా వీడియోస్ పెడుతూ ఉంటాను. డైలీ ప్రతిరోజు వీడియో వస్తుంది కంపల్సరీగా. అలాగే ఇప్పుడు మీకు చెప్పబోయే ముఖ్య విషయాలు ఏంటి అంటే గుర్తుపెట్టు, మీకు కొన్ని పాయింట్లు చెప్తాను. ఈవెంట్స్ కొన్ని చోట్ల అయిపోయాయి, వాటి గురించి, అలాగే ఇంకో కొన్ని చోట్ల మనకి ఈవెంట్స్ జరుగుతున్నాయి, అలాగే ఎగ్జామ్ డేట్ గురించి కూడా కొన్ని డేట్స్ వైరల్ అవుతున్నాయి. సో వీటన్నిటి గురించి మీకు కొంచెం క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. దయవుంచి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. అలాగే మీరు ఇప్పటివరకు ఈవెంట్స్ అయిపోయి ఉంటే మీకు ఎన్నిటిల్లో సివిల్కి ఎలిజిబిలిటీ అయ్యారా, ఏపీఎస్కి ఎలిజిబిలిటీ అయ్యారా, సివిల్కి ఎలిజిబిలిటీ అయ్యారా, ఏపీఎస్కి ఎలిజిబిలిటీ అయ్యారా, రెండు మన వీడియోలో ఈ వీడియోలో కామెంట్ చేయండి. అలాగే మీ ఏపీఎస్పి స్కోర్ కూడా మెన్షన్ చేయండి. నేను మీకు నా అనలైజేషన్ ప్రకారం మీకు నెక్స్ట్ ఫర్దర్గా మెయిన్స్లో ఎన్ని మార్కులు పెట్టుకుని మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలోకి వెళ్తే మనకి ఇప్పుడు ఆల్రెడీ మంది ప్రకాశం జిల్లా, మాది ప్రకాశం జిల్లాలో ఈవెంట్స్ నిన్న కంప్లీట్ అవ్వడం జరిగింది. టోటల్గా 5300 మంది మనకు అటెండ్ అవ్వాలి, 5346 మంది. కాకపోతే నేను ఫస్ట్ నుంచి అనుకుంటున్నాను, ఈవెంట్స్ స్టార్ట్ అయినప్పుడు దగ్గర నుంచి రోజుకి 240 240 వస్తున్నారు అంటే మిగతా ఏమన్నా లాస్ట్లో వచ్చి రన్నింగ్ చేస్తారేమో అని అనుకున్నాను. ఎందుకో మరి తెలీదు, నా ఎక్స్పెక్టేషన్ కూడా రాంగ్ అయ్యింది. లాస్ట్ వరకు కూడా పెద్దగా హడావిడి ఏం లేదు, రోజు ఎంతమంది వచ్చారో అంతమందిగానే వస్తూనే ఉన్నారు. కాకపోతే 5346 గాను మనకి 3256 మంది అటెండ్ అయ్యారు. చూడండి ఎంత డిఫరెన్స్, 2200 మంది దగ్గర దగ్గర 2100 మంది ఆబ్సెంట్ అయిపోయారు. ఆబ్సెంట్ అంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్కి వెళ్ళి ఉండొచ్చు, 2 years అయిందన్న ఈవెంట్స్కి రెడీ అయ్యి అంటే వేరే వేరే ఫీల్డ్ సెలెక్ట్ చేసుకో ఉండొచ్చు. సో ఇంతమంది డ్రాప్ అయిపోయారు, 3000 మంది. జస్ట్ 5300లోనే 2100 మంది పోయారంటే ఇంక అర్థం చేసుకోండి మిగతా జిల్లాల పరిస్థితి ఏందో. మిగతా జిల్లాలో 10,000 ఉన్న జిల్లాలు ఉన్నారు. ఆ 10,000కు మరి ఎంతమంది అంటున్నారో ఇంకా జరుగుతున్నాయి కాబట్టి మనకి క్లారిటీ తెలియదు పూర్తిగా. నేను ప్రతిసారి నెక్స్ట్ మళ్ళీ పండగ తర్వాత మీకు ఒక చాలా డిస్ట్రిక్ట్స్ గ్రౌండ్స్ కంప్లీట్ అయిపోవడం జరుగుతుంది. అప్పుడు మీకు మళ్ళీ క్లారిటీ ఇస్తాను. ప్రస్తుతానికి ఒంగోలు జిల్లా ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇక్కడ చూడండి ఎంతమంది ఆబ్సెంట్ అయిపోయారు. సో వీళ్ళంతా మీ కాంపిటీషన్ నుంచి అవుట్ అయిపోయారు. వాళ్ళు ఎంత బాగా చదవని చదవకపోని గ్రౌండ్ వేయని వేయకపోని వీళ్ళంతా మీకు కాంపిటీషన్ పోయింది. నెక్స్ట్ 3250 మంది అటెండ్ అయ్యారు. ఇదేం మీ కాంపిటీషన్ కాదు. ఈ 3256 మందిలో 2174 మంది క్వాలిఫైడ్.
అంటే దీంట్లో కూడా మళ్ళీ 1100 మంది డిస్క్వాలిఫై అయ్యారు. ఓకేనా? 1100 మంది డిస్క్వాలిఫై అయ్యారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చూడండి ఎంతమంది డ్రాప్ అయ్యారు, దాదాపు 30% మెంబర్స్ పైన పోయారు. నేనేమనుకున్నాను, టోటల్ 95,000లో అప్లికేషన్స్ కూడా లాస్ట్లో ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనకి చాలా మంది అప్లై చేసుకోవడం జరిగింది కాబట్టి ఉన్నారేమో అభ్యర్థులు రెడీగా అనుకోని 95,000లో అట్లీస్ట్ 65,000 వస్తారనుకున్నా మెయిన్స్కి. నా గెస్ కంప్లీట్గా రాంగ్ అవుతుంది. అంటే I mean ఇంతకుముందు మా బ్యాచ్ ప్రకారం మేము మా బ్యాచ్ 1,16,000 మంది ప్రిలిమ్స్లో క్వాలిఫై అయితే 63,000 మంది గ్రౌండ్కి వచ్చాం. సో అలాగే ఎక్స్పెక్ట్ చేశాను. కాకపోతే ఇది 2 years long delay అవ్వడం వల్ల ఎటు పోయే అటు వెళ్ళిపోయారు. కాకపోతే అందువల్ల ఆబ్సెంటీస్ ఎక్కువ అయిపోయారు. లాస్ట్ రోజు రాలేదు, అంతకుముందు రోజు రాలేదు. ఒకవేళ వస్తే డైలీ 300 మంది లోపల వచ్చేవాళ్ళు ఆ రోజు లాస్ట్ రోజు ఒక 500 మంది వచ్చారు. అలా మన ఆబ్సెంటీస్ అంతా లాస్ట్ రోజు రావాలనుకుంటే లాస్ట్ రోజు 1000 మంది దాకా రావాలి. ఈవినింగ్ 5 వరకు జరిగాయి ఈవెంట్స్ నిన్న లాస్ట్ రోజు. అయినా కూడా ఛాన్స్ ఇచ్చినా కూడా ఎవరు రాలేదు, మొత్తం ఆబ్సెంట్ అయిపోయారు. ఇప్పుడు ఓన్లీ మన ప్రకాశం జిల్లాకి 2,174 మంది, 200 పోస్టులు చిల్లర ఉన్నాయి. 200 పోస్టులు కానీ 2,074 అంటే దాదాపు మీకు 1:10కి పడిపోయింది అబ్బాయిలు అమ్మాయిలు కలిపి. అర్థమవుతుందా? 1:10కి పడిపోయింది, 10 సారీ 1:10కి పడిపోయింది యావరేజ్గా. ఇంకా అమ్మాయిల విషయానికి వచ్చేస్తే నేను కొంచెం క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కట్ ఆఫ్స్ కానీ లేదంటే మళ్ళీ రేషియో ప్రకారం మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఏ జిల్లాలో ఎంత రేషియో ఉంది అనేసి. అన్ని జిల్లాలు ఈవెంట్స్ అయిపోతే ఒకే వీడియోలో క్లారిటీ ఇస్తాను. జస్ట్ మీకు ఎగ్జాంపుల్ ఏంటి, మీకు డౌట్స్ క్లారిటీ కోసం చెప్తున్నాను. సో మీకు చాలా ఇప్పుడు ఈజీగా అయిపోతుంది ప్రిపరేషన్. కట్ ఆఫ్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. నేను చెప్పినట్టు మీరు అన్నారు అంతంత తక్కువ కట్ ఆఫ్ ఉంటుంది అని కొంతమంది అన్నారు, కొంతమంది ఎక్కువ పెడుతున్నారు అన్నారు. నేను మళ్ళీ ఈ గ్రౌండ్ అంటే ఈ లెక్క ప్రకారం అది 65,000 రాంగ్ అవుతుంది కాబట్టి ఆబ్సెంటీసే 95,000 మందిలో 30,000 మంది ఆబ్సెంటీస్ అయ్యేటట్టున్నారు దాదాపుగా ఈవెంట్స్లో. మళ్ళీ 65,000 మంది అటెండ్ అయితే ఈ 65,000 మందిలో మళ్ళీ 15,000 మంది దాని పైనే డిస్క్వాలిఫై అవుతున్నారు. సో మనకు వచ్చేది దాదాపు ఫైనల్గా 40,000 చిలుకు వచ్చేటట్టు ఉన్నారు నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం. 40,000 పై చిలుకు మనకి మెయిన్స్కి వస్తున్నారు. సో ఇది ఏపీఎస్పీ అండ్ సివిల్కి. దీంట్లో 40 మందిలో కూడా చాలామంది ఒక 20,000 మంది ఏపీఎస్పీకి సెలెక్ట్ అవ్వట్లేదు because of 100 meters running, long jump. Long jump దగ్గర పోయే వాళ్ళు అబ్బాయిలు లాంగ్ జంప్ దగ్గర పోతున్నారు, 100 మీటర్స్ దగ్గర పోయే వాళ్ళు 100 మీటర్స్ దగ్గర పోతున్నారు. కాబట్టి గుర్తించాలి, మీకు సివిల్కి కాంపిటీషన్ కూడా తగ్గిపోతుంది, అలాగే సివిల్కి కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది బాగానే, వీళ్ళందరూ సివిల్కి కాంపిటీషన్ వస్తారు కాబట్టి. కానీ ఏపీఎస్పీకి చాలా తక్కువ కాంపిటీషన్ ఉండబోతుంది. అందుకే నేను చెప్పిన మార్క్స్ ఏపీఎస్పీకి చాలా తగ్గించి కట్ ఆఫ్ పెట్టాను. ఆ కట్ ఆఫ్ కన్నా ఇంకా తగ్గుతాయి మార్క్స్. నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఇంకా హోంగార్డ్స్ విషయానికి వస్తే 3 ఈవెంట్లు క్వాలిఫై అయిన ప్రతి హోంగార్డుకి నెక్స్ట్ ఎగ్జామ్లో మినిమం వాళ్ళకు కేటాయించిన మార్క్స్ వస్తే కన్ఫామ్గా వాళ్ళకి జాబ్ వస్తుంది. నేను నిన్ననే ఒక హోంగార్డ్ పలకరించడం జరిగింది, 3 ఈవెంట్లు క్వాలిఫై అయ్యాడంట.
అతను ఖచ్చితంగా జాబ్ ఉంది. అతనుగా కష్టపడితే సివిల్ లేదంటే ఏపీఎస్పీ. ఎందుకంటే ఏపీఎస్పీలో 25% ఉంది, సివిల్లో 15% ఉంది. కాబట్టి వాళ్ళకు హోంగార్డులకి ఎవరైతే 3 ఈవెంట్లు ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా సక్సెస్ అయిన వాళ్ళు కన్ఫర్మ్ జాబ్. ఇంకా నేను ఎటువంటి డోకాలే, వాళ్ళకి ఏమైనా వాళ్ళు గుడ్డి గుర్తులకు పెట్టుకుని ఏమన్నా పెట్టుకుని వాళ్ళ కట్ ఆఫ్ 60-70 మార్కులు దాటిపోతే వాళ్ళ అదృష్టవంతులు ఇంకొకరు ఎవరు ఉండరు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ డేట్స్ గురించి మీకు డౌట్ ఉంది. ఎగ్జామ్ ఎవరు కొంతమంది గ్రూప్స్లో, టెలిగ్రామ్ గ్రూప్స్లో ఏదో కాకినాడ యూనివర్సిటీ అని, ఏదో ఆంధ్ర యూనివర్సిటీ అని చెప్తున్నారు కథలని, కాకమ్మ కథల్లాగా. ఇలాంటి న్యూస్లు వైరల్ చేయొద్దు, స్ప్రెడ్ చేయొద్దు, ఏదైనా ప్రూఫ్ ఉండేదాకా నమ్మకూడదని నేను ముందుగా చెప్తాను. ఏదైనా నేను నా వీడియోలో ప్రూఫ్ ఉంటేనే నేను ముందుకు వస్తాను. ప్రూఫ్ ఉంటే నేనే పెడతాను, పోస్ట్లో అన్నా చేస్తాను, లేదంటే మీకు టెలిగ్రామ్లో పెడతాను, లేదంటే ఆ ప్రూఫ్ నిజమని చెప్తాను. ఎటువంటి ఏం లేకుండా గాల్లో వార్తలాగా ఫిబ్రవరి 2, ఫిబ్రవరి 26 లేదా మార్చి 2 అంట ఎగ్జాము, మార్చి 2 అంటున్నారు. ఇదంతా సో 2nd పోతే 9th, 9th పోతే 16th, 16th పోతే 23rd, 23rd పోతే 29th, అంటే 4-5 ఆదివారాలు వచ్చాయి కదా అనేసి ఏదో డేట్ అనేసి చెప్తే కాకమ్మ కథలు అభ్యర్థులు టెన్షన్ పడ్డారు. కాబట్టి ఇంకేంటంటే ఇది కదా. సో ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఎగ్జామ్ డేట్ గురించి లేదు. ఏదైనా ఉంటే అప్డేట్ నేను నా వీడియోలో పెడతాను, లేదా నా పోస్ట్ చేస్తాను. రియల్ డేట్ వచ్చినంత వరకు, బోర్డులో ఎటువంటి సమాచారం లేనంత వరకు. మీకు మొన్న ఈవెంట్స్ పోస్ట్ పోయినాయి, బోర్డు చెప్పింది అఫీషియల్గా 8th ఉన్న వాళ్ళకి మళ్ళీ 16th 11th పెడుతున్నాం అనేసి. సో అలా ఏదైనా అఫీషియల్గా ఉంటుంది తప్ప మీరు ఎటువంటి ఇట్లా ఈ డేట్ తీసుకొని మనకు రివిజన్ కూడా టైం లేదనుకోవడం, ఈ డేట్ అనుకొని ఇంకా టైం ఉంది అనుకోవడం అలా చేయొద్దు. మీ సత్తా ఏంటో మీరు చూపించుకోండి ఇప్పటి నుంచి మీకున్న టైంలో. మీరు అంత టెన్షన్ పడ అసలు మార్చిలో జరగకపోవచ్చు, ఇంకొక 20% ఛాన్స్ మార్చిలో అసలు జరగకపోవచ్చు, మళ్ళీ ఆగొచ్చు ఎగ్జామ్, మళ్ళీ 3 మంత్స్ పట్టొచ్చు, 4 మంత్స్ పట్టొచ్చు. ఎవరు అనుకుంటారు చెప్పండి? సో మేలో పెట్టచ్చు టైం ఇచ్చి ఇంకో 3 నెలలు, లేదంటే ఫిబ్రవరి ఎండింగ్లో పెట్టచ్చు. ఇదంతా ప్రాబిలిటీ అంతే. ఎవరో గాలి గోతులు ఇది నమ్మద్దు. ఇప్పటి వరకు అయితే ఎగ్జామ్ గురించి ఎటువంటి అప్డేట్ అయితే ఏదైనా వస్తే నేను చెప్తాను జెన్యున్గా. మన ఛానల్ ఫాలో అవుతుండండి. అలాగే ఇంకా చాలా డిస్ట్రిక్ట్స్లో ఇలాగే క్వాలిఫై అవడం జరిగింది. చాలా తక్కువ మంది అవుతున్నారు, రోజుకు 300 మంది వెళ్ళినా 210, 200 మంది అవుతున్నారు. చాలా మంది డిస్క్వాలిఫై అవుతున్నారు, నా ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువ. గమనించండి, ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళందరూ, ఈవెంట్స్ పాస్ అయిన వాళ్ళందరికీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఇంకొక స్టెప్ ముందున్నారు మీరు, కంపల్సరీ మీరు ఆ స్టెప్ను అధిగమిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీ రేషియో కూడా చాలా తగ్గిపోయింది. 1:20-30 ఉన్న జిల్లాలు కూడా ఉన్నాయి, వాళ్ళకి కూడా 1:10, 7కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా రీసెంట్గా నేను కడప ఈవెంట్స్ గురించి విన్నాను, అమ్మాయిలు అయితే 1:2నో 1:1కో వచ్చింది అన్నారు. మరి అది ఎంతవరకు నిజమో నేను క్లారిటీ తీసుకుని నెక్స్ట్ వీడియోలో రేషియోస్ ప్రకారం నేను మళ్ళీ వీడియో పెట్టడం జరిగింది. నేను మొన్న రేషియోస్ పెట్టిన వీడియోస్లో దానికి దీనికి కంపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను పెట్టే వీడియోకి చాలా మంది తగ్గిపోయారు. అమ్మాయిలకు ముఖ్యంగా చెప్తున్నా, మీరు 1:2కి వచ్చింది కదా అనేసి లైట్ తీసుకోకుండా ఇంకా కొంచెం కష్టపడి ఇంకా ఈ 3 మంత్స్ లేదా ఈ 2 మంత్స్ మీ టైం మీది కాదనుకొని ఎగ్జామ్కి కేటాయించండి, సక్సెస్ఫుల్ అవుతారు. అలాగే అబ్బాయిలు కూడా ఏపీఎస్పీ సెలెక్ట్ అయిన వాళ్ళు గ్రౌండ్లో 70 ప్లేసెస్ 60 ప్లేస్ ఉన్నాయనేసి కూల్ అవ్వద్దు. మీరు సివిల్కి ముందు టార్గెట్ పెట్టండి. మిస్ అయితే ఏపీఎస్పీ కన్ఫర్మ్ రిజర్వ్ అవుతుంది, అంతే తప్ప మీరు డైరెక్ట్ ఏపీఎస్పీకే నాకేముందిలే గ్రౌండ్లో 70 వచ్చినాయి జస్ట్ పాస్ అయితే ఏపీఎస్పీ అని వస్తుంది అంటే ఎందుకు అంత చదువు? ఇప్పుడు ఇన్ని రోజులు కష్టపడింది వదిలేయడానికి కాదు కదా. సో కంపల్సరీ చదవండి, మీ బెస్ట్ ఇవ్వండి. ప్రతి ఒక్కరు 100 మార్కులు 110 మార్కులు మీకు ఇప్పుడు ప్రజెంట్ వస్తున్నాయంటే మీ టార్గెట్ 130 ప్లస్ ఉండాలి, పెట్టుకుని ప్రయత్నించండి. మీకు ఇప్పుడు 90 వస్తుంటే అమ్మాయిలు 100 దాటించడానికి ట్రై చేయండి, పర్లేదు. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందో తెలియదు. అసలు మీరు బాగా ప్రిపేర్ అనుకున్నప్పుడు మీకు సంబంధం లేని కరెంట్ అఫైర్స్, మీకు సంబంధం లేని జిఎస్ రావచ్చు, అప్పుడు ఏం చేయలేరు మీరు, ప్లేట్ తిప్పేయచ్చు. సో ఎంత కాంపిటీషన్ ఉన్నా కూడా మీరు మంచిగా ప్రిపేర్ అవడానికి ప్రయత్నించండి. ఇదే నా ముఖ్యమైన సలహాలు. అందరికీ all the best. Mains select వాళ్ళకి ముఖ్యం మర్చిపోవద్దు, మీకు ఈవెంట్స్ స్కోర్ను మనకు కామెంట్ చేయండి. ఏపీఎస్పీకి ఈవెంట్స్ సెలెక్ట్ అయిన వాళ్ళు మీ స్కోర్ ఎంతెంత వచ్చాయనేసి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెయిన్స్ పరంగా, అలాగే ఏమైనా సబ్జెక్ట్ వీడియోస్ ఎలా ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలో కొంచెం వీడియోలో కామెంట్ చేయండి కంపల్సరీ. అది అంటే సబ్జెక్ట్ మీన్స్ అర్థమెటిక్, రీజనింగ్, మీకు ఏ ఏ టాపిక్స్ కావాలో చెప్తే నేను ఆ టాపిక్ దగ్గర నుంచి మొదలు పెడతాను. ప్రీవియస్ క్వశ్చన్స్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. Okay friends, thank you for watching. Bye.